హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు వడినేస్ agriculture channel and S R Rythu Nestham YouTube channel.
Rythu Nestham.
ఇద్దరం చాలామంది రైతులు కూడా అన్న ఓన్లీ ఈ మిర్చి తోటలే చెప్తా ఉన్నారు కదా, బొప్పాయి గురించి కూడా చెప్పమని రిక్వెస్ట్ చేసే ఉన్నారు. వాళ్ళ కోసము ఈరోజు నేను బొప్పాయి తోటకైతే రావడం జరిగింది. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఎలా కాస్తా ఉందంటే దగ్గర దగ్గరగా ఇలా కాస్తే మనకు ఎకరానికి ముప్పై నుంచి నలభై టన్నుల దిగుబడి అయితే చివరి దాకా మూడు నుంచి నాలుగు కటింగ్లు అయితే వస్తవి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చేస్తాను. ఇవాళ మిరప తోట వేయడం బదులు బొప్పాయి తోట వేసుకున్న బాగుండేదని కొంతమంది అనుకుంటా ఉన్నారు. రంజాన్ మాసం కాబట్టి రేటు కూడా బాగుంది ఇప్పుడైతే ప్రజెంట్. సో తోటలో ఉన్నాం మనం. తోటలో ఉండే ముందు మనతో పాటు రైతు ఉన్నారు. రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. రైతు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, రేట్ ఎలా ఉంది, అలాగే మందులే స్ప్రే చేశారు, కింద నుంచి డ్రిప్ ద్వారా ఏమందించారు, అలాగే తర్వాత మనొక రైతు ఎంత పెట్టుబడి పెట్టిండు, చివరి దాకా ఎంత మిగులుతుంది, మిరప తోట మేలా లేదా బొప్పాయి తోట మేలా ఈ సంవత్సరం అనేది తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేసి లైక్ చేయండి. ప్రతి రైతు మోసపోవద్దు అనే కాన్సెప్ట్ తోటి మనం ఈ వీడియో అయితే తీస్తున్నాం అనమాట. సో బొప్పాయి తోట అనేది మేజర్ గా ఇలా ఉంటది. బొప్పాయికి అనేది వాటర్ ఎప్పుడు కూడా ఉండాలి. డ్రిప్ సిస్టమ్ ద్వారా అందిస్తారు దీన్ని. మందులు కూడా కింద నుంచి అందిస్తారు. సో చాలా తక్కువ దీనికి మనము ఆ మనుషులు అనేది చాలా ఎక్కువ కూడా అవసరం అయితే ఉండదు అనమాట. సో ఒకసారి మనము రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఆ బొప్పాయి తోటనైతే ముందుగా మీకైతే చూపెట్టడం జరుగుతుంది. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు బరగల వెంకటేశ్వర్లు అండి.
బరిగల వెంకటేశ్వర్లు. ఏ ఊరండి మంది?
బూడిదంపాడండి, రఘునాథపాలెం మండలం,
బూడిదంపాడు మండలము, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్.
ఓకే, ఈ బొప్పాయి సాగు అనేది అంతకుముందు ఏమైనా చేశారా? మొదటి సంవత్సరం ఈ సంవత్సరం చేశారు?
ఇప్పుడు ఐదు సంవత్సరాల సర్వీస్ నాది.
ఐదు సంవత్సరాల నుంచి బొప్పాయి సాగు అనేది చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి బొప్పాయి సాగు చేస్తున్నారు కదా. ఇప్పుడు మిరప పంట, మిరప తోట కూడా వేశారు మీరు, ఐదు ఎకరాలు వేశారు.
మిరపతోట ఐదు ఎకరాలు వేసిందండి.
ఈ బొప్పాయి ఎన్ని ఎకరాలు వేశారు?
బొప్పాయి ఐదు ఎకరాలండి.
బొప్పాయి ఐదు ఎకరాలు వేశారా?
ఐదు ఎకరాలు.
ఓకే, ఇప్పుడు మీకు ఈ విధంగా ఈ ఇయర్ పోల్చుకుంటే బొప్పాయి తోట మేలా లేదా మిరప తోట మేలా?
బొప్పాయి మేలు.
బొప్పాయి తోట మేలా.
ఏంటంటే దీని కూలీలు ఖర్చు లేకుండా ఉండుద్దిగా, వాళ్ళే కోసుకొని వెళ్ళిపోతారు.
కూలీల ఖర్చు ఉండదు, ఇంకా వాళ్ళే కోసుకుంటారు, వాళ్ళే బేరం చేస్తారు,
వాళ్ళే వాళ్ళే ఏ బ్రిడ్జి కాటం మీద మనకి క్యాష్ లెక్క చేసుకోవటమే, ఎమ్మటే క్యాష్ లెక్క చేసుకోవటమే.
ఎమ్మటే క్యాష్ తీసుకోవడమే. ఓకే, ఇప్పుడు కేజీ కేజీకి ఎంత పలుకుతుంది అంటే టన్నుకి ఎంత, కేజీకి ఎంత
కటింగ్ ఏమైనా చేస్తారా?
టన్ అంటే ఇప్పుడు వరకు మార్కెట్లో వరకు ఇరవై ఒక్క రూపాయలు నడుతుంది.
అంటే కేజీ ఇరవై ఒక్క రూపాయలు అంటే టన్నుకి ఇరవై ఒక్క వేల రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ రంజాన్ మాసం కాబట్టి ఇప్పుడు ఇరవై ఒక్క వేలు ఉంది.
అది రంజాన్ మాసం కాబట్టి.
సో మీకు ఇంచుమించుగా ఇప్పుడు ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుంది? చివరి వరకు ఎన్ని కోతలు వస్తాయి, ఎన్ని టన్నులు వస్తాయి?
కాపు కాపు నీళ్ళు పుష్కలంగా నీళ్ళు ఉంటే వరకు నలభై టన్నులు కూడా తీయచ్చు. నీళ్ళుంటే నీళ్ళు ఉంటే వరకు నలభై టన్నులు చేయొచ్చు.
నీళ్లుంటే బాగా నలభై టన్నులు. ఓకే, అంటే
నీళ్ళు లేకుంటే నీళ్ళు అంటే పుష్కలంగా నీళ్ళు ఉండాలి దారికి.
ఉంటే నలభై టన్నులు వస్తుంది మ్యాక్సిమం. ముప్పై ముప్పై టన్నులు వేసుకుందాము. ముప్పై ఉంటూ ఇరవై ఒకటి అంటే ముప్పై ఒక్క లక్షలు ఎకరానికి. సో సారీ టోటల్ ఐదు ఎకరాలు కలిపి నూట యాభై టన్నులు
అది అది రేటు ఉన్నా కలిసి వచ్చింది,
రేటు ఉంటే
ఇప్పుడు
రేటు ఉన్నా కలిసి వచ్చింది, రేటు లేకుండా కలిసి రాదు.
మ్యాక్సిమం ఐదు రూపాయలు ఉన్నా కలిసి రాదా
ఏది ఐదు రూపాయలు అంటే ఏ ఏం మిగలు.
మీ? మరి పది నుంచి అయితే లాభం ఉంటుందా?
పది నుంచి లాభం ఉండుద్ది, ఎంతోనే లాభం ఉండదు.
పది నుంచి ఆ పైన ఎంత ఉన్నా
ఐదు ఖర్చు వచ్చింది, ఐదు నుంచి పైన ఉంటే ఇంకా అసలు వాడు లాభమే. ఇప్పుడు ఇప్పుడు ఈ రేట్లో అంటే మంచి వాడు అసలు
ఇప్పుడు ఐదు ఎకరాలకి నీకు ఎన్ని టన్నులు రావచ్చు మ్యాక్సిమం?
చెప్పిన కదా ఐదు ఎకరా
నూట యాభై టన్నులు వేసుకోవచ్చు ముప్పై చొప్పున అయితే. నూట యాభై ఇంటూ మ్యాక్సిమమ్ ఇరవై ఒక్క వేలు అంటే మనకు ముప్పై ఒక్క లక్షలు.
ముప్పై
సో ఖర్చులు ఎంత పోతాయి మొత్తం టోటల్?
ఖర్చులు అంటే ఎకరా ఎకరాన్ని లక్ష సింపుల్గా వేసుకుని ఎకరాన్ని లక్ష లక్ష ఐదు లక్షలు
ఒక పది లక్షలు పోతే, ఎకరాలు లక్ష పోతే లక్ష అంటే ఐదు ఎకరాలు ఐదు లక్షలు పోయినా మీకు సో ఇరవై లక్షలు అట్లా మిగులుతుంది ఇక. సో అయితే ఈ రేట్ ఉంటే మ్యాక్సిమం ఇప్పుడు ఎన్ని సంవత్స మొక్క మనం వేసిన దగ్గర నుంచి అంటే మీరు మొక్క తెచ్చుకుంటారా లేదా పెంచుకు మీరే పెంచుకుంటారా?
ఈ రేటు ఉండే నమ్మకం ఉన్నోడు ఒక మొక్క తెచ్చుకుంటాం, నమ్మకం లేకుండా గింజలు తెచ్చుకొని రెడ్ లేడ్ రెడ్ లేడ్ తైవాన్, ఇది red lady red lady Taiwan
తెచ్చుకుంటారు. seed పేరు ఏంది? Red light Taiwan.
red light Taiwan
red lady Taiwan red lady red lady Taiwan.
Red light Taiwan seed. Okay, అంటే ఈ రెడ్ లైట్ తైవాన్ అనేది మీరు తెచ్చుకున్నారా నారు మొక్కని మీరే పెంచుకున్నారా లేదా ఎక్కడైనా తీసుకున్నారా?
మాకు మేము తీసుకున్నాం. సూర్యబాబు అనుండు, ఆయన సూర్యబాబు అనుండు, ఆయన కానుంచి తెచ్చుకున్నాం. సూర్యబాబు మామూలు కాదు,
సూరిబాబా అనే దగ్గర తెచ్చుకున్నారు.
ఆంధ్ర నుంచి సూర్యబాబు అన్న.
ఇప్పుడు మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి మనం మందులు కొట్టాలి, ఎన్నిసార్లు మందులు కొట్టుకోవాల్సి వస్తుంది?
మందు దీనికి మందులు కొట్టే పని కానీ చిన్న మంది వరకు బాగా అందియాల.
డ్రిప్ మందులు అందించాలి. ఏమేమి అందిస్తారు డ్రిప్ మందులు?
దీనికి పురుగు పడదు అనుకో, కొరజీనను ఓన్లీ కొరజీనను ఇది ఇది కొట్టాలి, ఇది ఇది
ఏమైనా గ్రోతింగ్ లాంటిది ఏమైనా వాడాలా?
కొరాజినను దీంట్లో ఇది ఆర్తిని కొట్టాలి. కొరాజిన కొడితే ఏమైందంటే బొచ్చు పురుగులు వస్తాయి, బొచ్చు పురుగులు బొచ్చు పురుగులు కొరజి కొరజినం బొచ్చు పురుగులకి అది కొట్టాలంటే అది కొట్టాలి.
ఆర్తిన్ పౌడరు, ఎసిపేట్, అష్టం ప్రేడ్, ఎసిపేట్ సంథింగ్. ఓకే ఓకే.
అది
అయితే ఇప్పుడు ఆ మందు ఓన్లీ పురుగుల మందేనా దీనికి కొట్టాల్సింది?
అది కొట్టిన తర్వాత కొరజినను నేను నేను చెప్పింది అన్న, కొరజినను ఆర్తిని కొట్టాలి.
తెగుళ్ళు ఏమైనా వస్తాయా? చెప్పు చెప్పు. అది అయిపోయింది.
తర్వాత తర్వాత కొట్టాలి భూ భూసి వస్తాయిగా.
తర్వాత నెక్స్ట్ బూజు వస్తుంది, బూజు తెగుళ్ళు.
ఇటు ఇట్రా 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 అంటే ఇట్రా ఇట్రా వీడు తీసుకుని రాను,
చెప్పు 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 ఇక.
ఆడుండు, ఆగు ఆగు.
ఇటు ఇట్రా. దీన్ని కొట్టాల్సింది ఏంటంటే షాంపూను షాంపూ కొట్టాలి దీనికి.
ఇది ఆపు.
షాంపాను
దే నేను బా
నెట్టి పెట్టే షాంపాను
షాంపూను సరుపు కొట్టాలి.
షాంపూను
సరుపు సరుపు
సర్ఫ్ పౌడరు,
సరుపు కొడితే
సరుపు కొడితే ఏమైందంటే ఇది అంతా చచ్చిపోయింది. షాంపూను సర్పేగా
అయితే
షాంపూ సర్పే వాడాలి దీనికి.
షాంపూ సర్పు వాడాలి
అయితే కటింగ్ అనేది ఎప్పుడు చేస్తారు?
దీనికి. ఏ నెలకు వచ్చింది కటింగ్?
కటింగ్ అంటే కాయ సైజ్ ఎలా ఉండాలా?
కాయ సైజు ఇప్పుడు
గుండ్రంగా ఉండాలా, లావుగా ఉండాలా,
లా ఉండాలా, బారుకు ఉండాలా?
బా కాయ బారు ఉంటే కాటకు వచ్చింది.
వెడల్పు ఉండాలా? బాగా ఇలా ఉండాలా,
కాయ బారు ఇలా ఉండాలా?
ఈ ఉంటే కాటాకు ఎక్కువ వచ్చింది.
ఇలా ఉండాలి.
కాయ సైజు
ఇలా ఉంటే కాటాకు ఎక్కువ వచ్చింది.
ఇక మన గుండ్రంగా పుచ్చకాయ లెక్కుంటే రాదు.
రాదు, బారు ఉండాలి.
ఒక నిమిషం సైలెంట్ పెట్టు నీ ఫోన్ సైలెంట్ పెట్టు. చాలా మంది రైతులకి తెలియని విషయం ఏంటంటే బొప్పాయి రేటు ఉంటే మంచి లాభం. ఐదు నుంచి పది రూపాయల వరకు ఉంటే, ఐదు నుంచి పది రూపాయల వరకు తెలుగు లేవు లేవుగా
ఏ తేలి తేలి ఉన్నాయి
ఏ పట్టేశారు కింద ఇది మ్యాటు.
అది వేసారు కదా మ్యాట్. ఓకే రైట్, అయితే సరే ఓకే ఇటు చూపి ఇటు చూపి అయితే పది రూపాయల పైన ఉంటే మంచి దిగుబడి అనమాట.
అంటే ఒకసారి తేలు
ఈ సంవత్సరము మిరప తోట కంటే బొప్పాయి తోట మేలని చాలా మంది రైతులు అన్నారు. దాని మీద వీడియోలు తీయమన్నారు. దానికోసం నేను కష్టపడి ఇక్కడికి అయితే రావడం జరిగింది. సో ఎకరానికి సుమారుగా మూడు నుంచి నాలుగు కటింగ్లు వస్తవి. ఆ మూడు నుంచి నాలుగు కటింగ్లు కూడా మనకు కటింగ్కి ఏడు నుంచి ఎనిమిది టన్నులు వస్తుంది. సో మొత్తానికి ఓవరాల్గా ఎనిమిది టన్నులు వస్తుంది. సో మొత్తానికి ఓవరాల్గా ముప్పై నుంచి నలభై టన్నుల మధ్య వస్తుంది. సో అన్నీ చూసుకున్నా మనకు అది బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. లాభం అయితే ఈ రేట్ ఇరవై ఒక రూపాయలు ఉంది కాబట్టి, రంజాన్ మాసం కాబట్టి మనకు మ్యాక్సిమం ఇరవై ఐదు నుంచి ఐదు ఎకరాలకు మిగలొచ్చు అని చెప్పుకోవచ్చు.
అయితే మీరు ఢిల్లీ కటింగ్ వాళ్ళే వస్తారా? మీరు
ఢిల్లీ కటింగ్ వస్తే ఏమైంది అంటే ఢిల్లీ కటింగ్ అంటే ఎక్కువ కొడతారు అనమాట.
ఢిల్లీ కటింగ్ అంటే
ఢిల్లీ కటింగ్ ఎక్కువ కొడతారు,
ఎక్కువ కొడతారు.
ఢిల్లీ కటింగ్ ఎక్కువ
ఆహా
ఎక్కువ కొడతారు.
కొడతారు.
ఓకే, తక్కువ కొడతారు.
కలకత్తా కటింగ్ తక్కువ కొడతారు. ఇంకా లోకల్ కటింగ్ ఇంకా తక్కువ కొడతారు, పట్టీలే కోసం పోతారు.
ఏది బెటర్ మరి?
పట్టి కాయలు ఓన్లీ.
ఏది ఏది బెటర్ మళ్ళీ?
అన్నిట్లో Delhi cutting correct.
ఇప్పుడు మీ దాంట్లో పట్టి కాయలు ఎప్పుడు వస్తాయి మనకు?
Delhi cutting కట్టు.
పట్టికాయలు
ఢిల్లీ కటింగ్ అంటే ఇక ఇవన్నీ కోస్తారు. అసలు ఏమవుతుంది ఇవన్నీ అసలు ఇక్కడ అసలు అన్ని పోతాయి.
ఇవన్నీ అన్నీ పోతాయి, పచ్చి పచ్చి పోతాయి
ఢిల్లీ ఢిల్లీ కటింగ్ పచ్చే అసలు మొత్తం
అయితే కూలోళ్ళకు వాటికి మొత్తం ఖర్చు వాళ్ళదేనా మంది?
అసలు మనకేం లేదు. ఏబీజీ మీద డబ్బులు తీసుకోవటం,
అంతే.
ఏ మిర్చి మీద పోయి టన్ను లెక్క మీ డబ్బులు మీరు తీసుకోవడమే.
మేము తీసుకోవటం.
ఏమైనా కింటకి అంత అని టన్నుకి అంత అని తీస్తారా?
మనం ఎట్లా మాట్లాడుకోం ఇప్పుడు నీకు ఇప్పుడు ఇరవై ఒక్క రూపాయలు నడుతుంది. ఆ ఇరవై ఒక్క రూపాయల మీద వాడు ఏ బ్రిడ్జి మీద మనం ఆడ కాట వేసుకొని రావటం, ఒక లిమిట్ ఉందనుకో, ఏరే లోడు లోడ్ ఉందనుకో, ఆడ కాట పెట్టుకొని వచ్చి మన శాలకు రావాలా, లేకుండా బండి రానేను బండి రానేను.
రావాలి, బండి రానియరు.
ఇప్పుడు ఏరే వాళ్ళు చేస్తారు, ఏ బ్రిడ్జ్ చేస్తారు, మళ్ళీ వచ్చిన తర్వాత మనం కాట చూసుకొని దాన్ని ఎంత వచ్చిందో దాన్ని బట్టి చూసుకోవటం. ఇక
ఇప్పుడు దీనికి తెగుళ్ళు కానీ వైరస్ లాంటిది కానీ ఏమైనా సోకే అవకాశాలు ఉన్నాయా?
సోకే అవకాశం అంటే ఫస్ట్ ఏం చేయాలంటే మొక్క వేసిన తర్వాత దీనికి ఏంటంటే బోర బోర
ఇప్పుడు మందంతా కూడా మనం పేపర్ వేసి వేసిన తర్వాతనే కింద మొత్తం మందంతా కింద ద్వారా అందిస్తారా? పైపుల ద్వారా, డ్రిప్ ద్వారా?
పైపు జరగనండి.
ఇది ఇదేదో చల్లినోగా ఏంది ఇది?
ఇది మందండి.
ఇది కింద కూడా చల్లచ్చు అట్లా?
కింద కూడా చల్లవచ్చు. ఏంటంటే కింద చల్ల కింద చల్లటం వల్ల ఏంటంటే ఏరు ఉండిద్ది, మొత్తం పాకిద్ది.
ఆహా, ఏ దాకా బాగిద్ది.
ఏరు జనక పాకిద్ది.
ఇప్పుడు కింద మనం డ్రిప్ ద్వారా మందు కట్టలు ఏదున్నా ఇరవై ఇరవై కానీ పది ఇరవై ఆరు కానీ అన్నీ డ్రిప్ ద్వారా అందిస్తారు.
కాబట్టి ఈరే అన్నమాట వేయొద్దు.
ఎవరే వేయొద్దు,
ఈరే ఎత్తే ఏమైందంటే కాయ మెత్తబడిపోయింది.
మెత్తబడిద్ది. ఓకే,
కాయ ఈ కాయ
ఎండాకాలము నీళ్లు సాల్లో వదులుతారుగా,
ఎండాకాలం చాలా నీళ్ళు
వదిలితే మంచిగా ఇమ్ముకొని మంచి కాయ కలరింగ్ కూడా
కాయ కాయ కటింగ్ అసలు నీళ్ళు కాయ సైజు వచ్చింది.
సైజ్ వస్తుంది.
సైజు
అయితే ఇప్పుడు తోట మంచిదా, ఇది బొప్పాయి మంచిదా?
బొప్పాయి మంచిది.
తోటకైతే ఎక్కువ పెట్టుబడి, దీనికి
ఎక్కువ పేటు దీన్ని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చింది.
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా నువ్వు బొప్పాయి సాగు, ఎప్పుడైనా నష్టం వచ్చిందా?
అసలు నాకు ఎప్పుడు నష్టం రాలే.
నష్టం రాలే బొప్పాయి.
కరోనా టైంలో నష్టం వచ్చింది, నష్టం వచ్చింది కరోనా టైంలో నష్టం వచ్చింది.
కరోనా టైంలో అంటే ఎక్స్పోర్ట్ లేదులే కాబట్టి అప్పుడు వచ్చింది. ఇప్పుడు మిగతా తర్వాత తర్వాత సంవత్సరాల నుంచి లాభమే ఇక వేసుకోవచ్చు.
తర్వాత లాభమే.
తోట ఇంకో రైతులు వేసుకోవచ్చా?
సో నేను కూడా మేజర్గా
అసలు రైతులు అందరికీ చెప్తున్నాగా బొప్పాయి వారి వల్ల చాలా దిగుబడి ఉండేది.
అంటే ఒకసారి నేను ఒక నిమిషం ఒక్క నిమిషం ఇక ఆగండి వెంకటేశ్వర్లు గారు.
నీళ్ళు పుష్కలం, నీళ్ళు నీళ్ళు ఉన్న వాళ్ళు అయితేనే వేయాలి, నీళ్ళు లేని వాళ్ళు అయితే వద్దు. ఆ మాట కూడా.
ఒకటి ఇప్పుడు ఏంటంటే మేజర్గా బొప్పాయికి చాలా పెట్టుబడి తక్కువ, అసలు మనుషులు అవసరం లేదు. ఒక నీళ్లు మనక చూసుకున్నట్లయితే నీళ్లు చూసుకుని కింద డ్రిప్ ద్వారా మనం కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే ఉందో అందిస్తే చాలు. అందరు వేసుకుంటే రేట్లు ఉండవు, మళ్ళీ మిరప తోట వేసినట్టు చేస్తే ఉండదు. సో గుర్తుపెట్టుకోవాలి ఇది ఒకటి.
అవును, మెయిన్ నీళ్ళు
ఇంకొకటి అదే అదే నేను మాట్లాడుతున్నా ఆగండి ఒక నిమిషం.
నీళ్ళు ఉండాలండి. నీళ్ళు లేకుండా అసలు
అయితే ఇంకొకటి ఏంటంటే మేజర్గా మీరు చూసుకోవాల్సింది, దీనికి వైరస్ లాంటిది కూడా సోకుతుంది, దానికి కూడా మందులు అనేది ఉంటాయి. దానికి పెద్ద మందులు అనేవి ఉండవు. మూడు నుంచి నాలుగు సార్లు అంతే, ఇక వేసిన దగ్గర నుంచి నాలుగు సార్లు, ఇక పైన మనం కొట్టుకోలేము మందులు.
తో తోటకైతే మనం పది ఎకరాకు పది ట్యాంకులు కొడతాంగా, దీనికి ఎకరాకి ఎన్ని ట్యాంకులు కొట్టాలా?
దీనికి డోసు తగ్గియాలి నీకు దాంట్లో.
ఇప్పుడు ఎకరాకు పది ట్యాంకులు కొడతాం మనం. మందు కూడా ఎక్కువ డోస్ తీసు మందు ఎకరం మందు అంటే రెండు మూడు వేలు అవుతుంది తోటకి.
అవును,
అదే దీనికి ఎకరాకు ఎన్ని ట్యాంకులు కొట్టాలా?
ఐదు ట్యాంకులు కొట్టాలి.
అది మందు కూడా తక్కువగా.
అదైనా పురుగు పడ్డప్పుడే, అది బొచ్చు పురుగు ఉండేది, బొచ్చు పురుగు పడ్డప్పుడే ఐదు ట్యాంకులు కొట్టాలి.
ఎక్కడ కొట్టాలా? పైన కోసం మీద కొట్టాలా? పైన
ఆ నుంచి పైనుంచి కిందికి వచ్చే వరకు
స్ప్రేతోనే కొడతారా? తైవాన్ స్ప్రేతో?
తైమన్ అవుద్ది.
తైవాన్
తైమన్ పోదు అసలు, పోలేవద్దు. ఇలా
దేంతో దేంతో
మరి దేంతో కొడతారు?
చిన్న పంపు ఉందా, హ్యాండ్ పంప్,
నాజిల్ నాజిల్తో అట్టు కొడతారు పైన.
ఛార్జ్
నాజలతో కొట్టుకుంటూ పోవాలి,
ఓకే,
అన్నిటికీ కొట్టాలా?
అన్నిటి కొట్టాలి.
ఓకే
కానీ బొప్పాయి అనేది లాభం అంటావు.
బొప్పాయి వరకు ఎక్సలెంట్ లాభం.
ఓకే, చూపించు ఒకసారి, ఒక్క నిమిషం అండి, ఇక ఇక ఆగండి.
ఏంటంటే
ఇదండి బొప్పాయి గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ రంజాన్ మాసం కాబట్టి ఇరవై ఒక్క రూపాయలు అయితే ప్రజెంట్ పలుకుతా ఉన్నది మార్కెట్లో. క్వింటాలకి ఇరవై ఒక్క సారీ టన్నుకి ఇరవై ఒక్క వేల రూపాయలు. ఆంధ్రాలో అయిపోయినవి, తెలంగాణలోనే మేజర్గా ఉన్నవి ఇప్పుడు బొప్పాయి అయితే. సో మంచి దిగుబడి ఇది అయితే చూసుకొని బొప్పాయి నాటుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్ అండి, ధన్యవాదాలండి, మంచి information ఇచ్చారు.
సరే సరే, okay sir, Okay sir.
Thank you.